ఓం శ్రీ సాయిరామ్. అరవై ఏడవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీ చతుర్వేది నరసింహశాస్త్రి గారి వ్యాసము మధుర భక్తి అనేటువంటి దాని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. స్వామి ప్రతిభావంతంగా విరచించి శ్రావ్యముగా స్వరకల్పన చేసి మనోహరంగా పాడించి ఆడించినటువంటి రాధాభక్తి నాటకం చూసి ఆనందించే అమూల్య అవకాశం కలిగింది. ఆ నాటకములో మధుర భక్తి తత్వాన్ని స్వామి ఎంతో సరళంగా సరసంగా ప్రతిపాదించారు. మధుర భక్తి సంప్రదాయం వంగదేశములో ప్రభవించి తన సౌరభంతో భారత భూమిని పరవశం చేసింది. చైతన్య చండీదాన విద్యావతి జయదేవ కవుల తమ పాటలలో వెన్నెల బాటలు వేసి ఈ సంప్రదాయాన్ని సుసంపన్నం చేశారు. అమృతము పంచిపెట్టి అమృతం సాధించుకున్నారు. ఈ సంప్రదాయంలో రాధ ప్రకృతికి, కృష్ణుడు పురుషునికి సంకేతాలు. గానం మధురం, వేణుం మధురం, మధురాధిపతే అఖిలం మధురం అని కీర్తింపబడే వేణుగాన లోలుడే అధినాథుడు. ఆయనే ప్రాణనాయకుడు, విశ్వగాయకుడు. ఆయన కోసం అనుక్షణము కలవరిస్తూ అన్వేషించే ప్రకృతి రాధ. ధరకు మారుపేరు రాధ అన్నారు స్వామి. ధరకు ఆధారం అధినాథుడు, ప్రణయమూర్తి కృష్ణుడు. ఈ ప్రకృతి పురుషుల ఏకం చేసేది పవిత్ర భక్తి సూత్రం. ఉత్తమ ప్రేమ సంకీర్తనమే మధురభక్తి గానానికి ప్రాణం. గానలోలుడైనటువంటి ప్రేమమూర్తిని మధుర మంజుల శబ్దస్వర రాగ సమ్మేళనంతో కీర్తించడమే మధురభక్తి సంప్రదాయానికి చెందినటువంటి కవులందరికీ కూడా లక్ష్యం. ఆనందాభూతివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మ స్వపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం అన్నారు చైతన్య ప్రభు. ఈ కవుల దృష్టిలో కృష్ణుడొక్కడే పురుషుడు, తక్కిన సృష్టి అంతా నాయికలే. ఈ విశ్వమంతా ప్రాణవిభుని మందిరమై శాంత మధుర బృందావనమై భాసిస్తుంది. స్వామి రాధాభక్తి నాటకంలో అన్నట్లుగా నీది కాని నామము, నీవు లేని స్థానము ఎక్కడా కానరాదు అనే భక్తుని హృదయము సకల సృష్టిని ప్రేమసూత్రంతో పైన పెనవేసుకుంటుంది. సంజ కెంజాయలో జలకంబు సవరించి పరతించు సూర్యబింబములోను పదునారు వన్నెల పరువు వచ్చిన నాటి చంద్రుని ధవళ హాసములోన పూల తోటల తోడ ముద్దు ముచ్చట చెప్పి చెరలాడు మొలక తెమెరలలోన నీల మేఘంబుల నెరియలలో కుర్తి పరువెత్తు మెరుగు గర్భములలోన హాయిగా పవళించి బ్రహ్మాండములను పలకరించుచున్న దివ్య స్వరూప హృదయమును చీల్చి పూజలు అర్పించుకుందు అందుకొని పొమ్ము వ్యవధి లేదనకరమ్ము అన్నారు. అట్లా ప్రతి అణువులోనూ పరమాత్మని పరిపూర్ణ ప్రేమ విలాసము అనుభవించి నివేదనలు సమర్పించుకుంటుంది భక్త హృదయం.
విశ్వప్రేమ వైభవం అంతటా వెల్లివిరిసిన తరుణంలో వికసించే ప్రతి పుష్పము పరమాత్ముడు పంపినటువంటి సుందరమగు లేఖగా కనిపిస్తుందంటారు రవీంద్ర కవీంద్రుడు. ప్రతి అణువులోనూ పరమాత్ముని లీలా విలాసాన్ని గుర్తించిన హృదయానికి పాషాణమే పాయసమైపోతుంది. అటువంటి పారవశ్యంతో మీరాబాయి రాణా అందించినటువంటి విషపాత్ర నవ్వుతూ ఆస్వాదించగలిగింది. జీవితంలో ఎదురై బెదిరించే అవమానాలను, దుఃఖాలను, దిగుళ్లను, బరువులను భక్త హృదయం నిశ్చల విశ్వాసంతో స్వీకరిస్తుంది. విజయ పరాజయాలు రెండు భగవత్ ప్రసాదాలుగానే తలదాచగలుగుతాడు. ఆ విశ్వాసం కుదిరిన వేళ భారాలన్నీ సుమాహారాలుగా, శృంఖలాలు పుష్పమాలలుగా మారిపోతాయి. ఇది మధుర భక్తి భావానికి పరమావధి. సశేషం. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.